Hello అండి అందరికీ, ఈ వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. చూడండి, ఇవి చూడటానికి ఎలా ఉన్నాయి, kurkure లాగైతే ఉన్నాయి కదా. చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ విధంగా స్నాక్ అనేది ఇన్స్టెంట్గా మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ ఖర్చుతోనే ఈ స్నాక్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ kurkure స్టిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ముందుగా వచ్చేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లోకి ఒక కప్పు వరకు వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఈ వాటర్ అనేది కొంచెం బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ సాల్ట్ అనేది కొంచెం మెల్ట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. అంటే ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక కప్పు వరకు బియ్య పిండి అయితే తీసుకున్నానండి. బియ్య పిండి అనేది కొంచెం కొంచెం క్వాంటిటీ అనేది వేసుకుంటూ సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మొత్తం బాగా కలుపుకోండి. నాకు 1 కప్పు బియ్య పిండికి 1 కప్ వాటర్ అయితే సరిపోలేదండి. ఇంకొంచెం వాటర్ అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను. అంటే ఒక పావు కప్పు వాటర్ అనేది ఎక్స్ట్రా సరిపోయింది నాకు. మీరు ముందుగానే ఒక 1.25 కప్పు వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసేసుకొని మీ బియ్య పిండి అనేది మొత్తం ఈ వాటర్లోకి కలిసే విధంగా మొత్తం అనేది బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇది మొత్తం బాగా అయితే మిక్స్ అయిపోయింది. ఈ విధంగా ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బియ్యపిండి మిక్చర్ అనేది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇది కొంచెం అనేది చల్లారాలి. చల్లారేలోపు దీంట్లోకి ఇప్పుడు నేను ఒక 3 వామాకులు అయితే తీసుకున్నానండి. అంటే నా దగ్గర కొత్తిమీర ఆకులు అయితే లేవు, అందుకు నేను వామాకు వేసుకున్నాను. వామాకు వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మీ దగ్గర కొత్తిమీర ఉన్న, కరివేపాకు ఉన్న ఇవి ఏదైనా వేసుకోవచ్చు. అండ్ ఇవి సన్నగా పీసెస్లా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇవి బియ్యపిండి అనేది మిశ్రమం అనేది చల్లారింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ అనేది తప్పకుండా యాడ్ చేసుకోవాలి. వేయడం వలన మనకు స్టిక్స్కి వచ్చేసి బాగా క్రిస్పీగా ఉండేటట్టుగా చేస్తుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక అర స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకోవాలి. అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న వామాకులను కూడా వేసేసుకొని అండ్ ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని కూడా ముందే వేసేసానండి. వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే కార్న్ఫ్లోర్ మొత్తం దీంట్లోకి బియ్యపిండిలోకి కలిసే విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఒక పావు స్పూన్ కంటే కొంచెం తక్కువేనండి సోడా అనేది ఉంటుంది కదా, తినే సోడా, ఆ తినే సోడా ఉప్పును కొంచెం వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఒక పిండి ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లో వాటర్ అనేది అస్సలు వేసుకోలేదండి. నేను ఓన్లీగా ఇది బియ్యపిండితో మిశ్రమం చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లోనే మొత్తం కలిసిపోయింది. చూడండి, ఈ విధంగా స్మూత్గా పిండి ముద్ద అనేది కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత దీన్ని నానాల్సిన అవసరం అయితే లేదండి. వెంటనే మనం ఈ విధంగా చిన్న స్టిక్స్ లాగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ అనేది తీసుకొని వేళ్ళ దగ్గర పెట్టి ఈ విధంగా లెవెల్ చేస్తున్నానండి. ఈ విధంగా చేయడం వలన మనకు kurkure ఏ విధంగా షేప్స్లో ఉంటుందో అలా అయితే వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలండి. ఇంకా మీరు సన్నంగా కావాలన్నా ఇంకా సన్నంగా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా మనం ఈ పిండితో ఒక హాఫ్ వరకు హాఫ్ పిండితో ఈ విధంగా నేను తయారు చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ పిండి వరకు ఈ విధంగా స్టిక్స్ అనేవి తయారు చేసుకొని ఈ పిండితో నెక్స్ట్ తర్వాత తయారు చేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న స్టిక్స్ అనేవి ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా పొగలు వచ్చే విధంగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం హీట్ అయినా చాలండి. మనం తయారు చేసుకున్న స్టిక్స్ అనేది వేసేసుకొని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంటే వెంటనే మనం వేసుకున్న వెంటనే కదపకూడదండి, ఆ వాటంతట అవే కొంచెం వేగి పైకి వస్తాయి. అలా వచ్చిన తర్వాత మనము అటు ఇటుగా వేపుకోవాలి. అవి వేగేలోపు మిగతా రిమైనింగ్ పిండి ఉంది కదా, అది మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను హాఫ్ పిండిని తయారు చేసుకొని ఆయిల్లోకి కొన్ని వేసేసుకున్నాను. స్టిక్స్ అనేవి వేసేసుకొని కొంచెం ఆయిల్లో నుంచి పైకి వచ్చిన తర్వాత కొంచెం గరిటెతో అటు ఇటుగా కలుపుతూ ఉండాలండి. అలా కలపడం వల్ల మనకు స్టిక్స్ అనేవి కొంచెం వేగుతాయి. చెప్పాను కదా, హై ఫ్లేమ్లో ఎక్కువగా పెట్టేసి మనం ఫ్రై చేసేసుకోకూడదండి, మనకు క్రిస్పీగా అయితే రావు అలా చేస్తే. ఈ విధంగా చూడండి, ఈ కలర్ మనకు kurkure కలర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని మొత్తం అయితే తీసేసుకోవాలి. అంటే ఒక ప్లేట్లోకి ఒక టిష్యూ పేపర్ అనేది పెట్టేసుకొని నేను వేయించుకున్న ఈ స్టిక్స్ మొత్తం ఆ ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. అలాగే మనం ఇలా ఈ ఆయిల్లోనే మనం రిమైనింగ్ తయారు చేసుకున్న స్టిక్స్ కూడా ఇలాగే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. చెప్పాను కదా, ఒకే ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఎక్కువగా పెట్టామనుకోండి మనకు ఈ స్టిక్స్ అనేవి మాడిపోతాయి, అంటే క్రిస్పీగా రావు, లోపల పచ్చిగా అలా ఉంటాయండి. ఈ విధంగా ఇవి కూడా ఫ్రై చేసేసుకొని మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కడాయిలో ఉన్న ఆయిల్ అనేది మొత్తం తీసేసుకోండి. తీసేసిన తర్వాత ఇక్కడ కడాయి అనేది మనకు హీట్గా ఉంటుంది కదా, హీట్గా ఉన్న కడాయిలోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ స్టిక్స్ని వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొన్ని మసాలాలు అనేది యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర పెరి పెరి పౌడర్ ఉంటే అదైనా యాడ్ చేసుకోండి. నా దగ్గర పెరి పెరి పౌడర్ లేదు కాబట్టి నేను ఒక పావు స్పూన్ వరకు మిర్చి పౌడర్ అండ్ పావు స్పూన్ వరకు గరం మసాలా ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ వరకు చాట్ మసాలా, అండ్ ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అండ్ పావు స్పూన్ వరకు ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. మనం ఇప్పుడు హీట్ అయితే అవసరం లేదండి, స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం కలుపుతున్నాను. అంటే మనం కడాయి అనేది హీట్గానే ఉంది కాబట్టి మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది. చూడండి, వేడిగా ఉన్నప్పుడే ఈ స్టిక్స్కి మసాలాలన్నీ బాగా అంటుకుంటాయి ఈ విధంగా చేయడం వలన. ఇప్పుడు మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. మనకు బియ్యపిండితో మనకు kurkure స్టిక్స్ అనేవి తయారైపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మయోనైస్తో కానీ లేకపోతే టమోటా కెచప్తో కానీ సర్వ్ చేసుకున్నారనుకోండి చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ రెసిపీని, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రెసిపీ అనేది ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.